నమస్కారం అండి. మనం ఈరోజు విశాఖపట్నం జిల్లాలో మార్చి 24 వరల్డ్ టీబీ డే సందర్భంగా మనం ఒక ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి డిఎంహెచ్ఓ గారు అలాగే డిస్ట్రిక్ట్ టీబీ కంట్రోల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఒక మనకి రెస్పాన్సిబుల్ స్టాఫ్, ఇతర పబ్లిక్ అందరూ కూడా ఈరోజు ఒక ర్యాలీ నిర్వహిస్తున్నాం. అలాగే మనకు ఈ ర్యాలీ తర్వాత మనకి జెడ్పీ హాల్లో డాట్స్ ప్రొవైడర్స్ ఏవైతే సేవలు చేశారో వాళ్ళని గుర్తించడము, వాళ్ళకి సర్టిఫికేట్స్ ప్రదానం చేయడం జరుగుతుంది. అలాగే మనకి నిక్షయ మిత్రాలక ఎవరైతే మనకు సిఎస్ఆర్ కింద వీళ్ళకి న్యూట్రిషన్ కోసం మనీ డొనేట్ చేశారో వాళ్ళ సేవలను కూడా గుర్తించి వాళ్ళకి సత్కారం కూడా చేయడం జరుగుతుంది. అండ్ మనకు విశాఖపట్నం జిల్లాకి సంబంధించి చూసుకుంటే సుమారుగా 1200 మంది టీబీ పేషెంట్లు మనకి డాట్స్ థెరపీ కింద మనకు ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతూ ఉంది. అందులో మనకి కొన్ని మల్టీడ్రగ్ రెసిస్టెంట్ టీబీ పేషెంట్లు కూడా ఉన్నాయి, బట్ లిమిటెడ్ నెంబర్ ఉన్నాయి. సో వాటికి కూడా 18 మంత్స్ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో ఆ ట్రీట్మెంట్ ఇప్పుడు జరుగుతూ ఉంది. అండ్ మనకు ఇంతకుముందు ఇచ్చిన పిలుపు మేరకు జిల్లాలో ప్రతి నెల కూడా టీబీ సఫర్ అవుతున్న వాళ్ళందరూ కూడా మంచి ప్రోటీను, న్యూట్రిషియస్ డైట్ ఇవ్వాలన్న ఒక మంచి ఉద్దేశంతో మనము సిఎస్ఆర్ రూపంలో అన్ని కంపెనీలతో మనం రిక్వెస్ట్ చేసి సుమారుగా మనకి నెలకి 4 నుంచి 5 లక్షల రూపాయల ఖర్చైన న్యూట్రిషన్ కిట్లు కూడా మనము అందజేయడం జరిగింది. అయితే మనం అవి జనవరి వరకు రావడం జరిగింది. ఈ ఫిబ్రవరి, మార్చి సంబంధించి కూడా మేము ఇప్పుడు ఆలోచిస్తున్నాం. ఇతర కంపెనీలతో కూడా మేము టచ్లో ఉన్నాం. సో పాజిటివ్గా సిఎస్ఆర్ కింద వాళ్ళకు కూడా మళ్ళీ కూడా మనము రీవర్క్ చేసి ఆ న్యూట్రిషన్ ప్యాకెట్ అందించడానికి అన్ని విధాలుగా కృషి చేస్తున్నాం. అలాగే అందరికీ దీనికి కృషి చేస్తున్న అందరు టీబీ డిపార్ట్మెంట్ సంబంధించిన అందరు అధికారులకు, డాక్టర్లకి, అలాగే అవేర్నెస్ కలిగిస్తున్న మనకు స్వచ్ఛంద సంస్థలకు కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో ప్రజలందరికీ ముఖ్యంగా టీబీతో సఫర్ అవుతున్న వాళ్ళకి కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా కావచ్చు, బేసిక్గా ఇది క్యూరబుల్ డిసీజు. అయితే దీనికి తగు చర్యలు తీసుకోవాలి అండ్ ట్రీట్మెంట్ అనేది రెగ్యులర్గా వాడాలి. అలాగే మంచి ప్రోటీన్తో కూడిన ఆహారం తీసుకోవాలి. అలాగే time to time morning walk కానీ ఎక్సర్సైజ్ లాంటివి చేయడం కూడా చేయాల్సి వస్తుంది. సో ఖచ్చితంగా టీబీని 100% మనము నివారించడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఆ ప్రజలు ఇచ్చిన ధైర్యంతో అలాగే అధికారులు చేస్తున్న కృషిని ముందు దృష్టిలో పెట్టుకొని 100% టీబీ కంట్రోల్ చేయగలుగుతామని ఒక ధైర్యంతో ఈ వాగ్దానం చేస్తూ ఈరోజు ర్యాలీ నిర్వహించుకుంటూ ఈ ప్రోగ్రాం కూడా జయప్రదం చేయడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. Thank you so much.